తెలంగాణ ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలు వచ్చేశాయి. Inter first year, second year ఫలితాలను ఇంటర్ బోర్డు కార్యదర్శి రిలీజ్ చేశారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం 1TV news correspondent దేవా అందిస్తారు. దేవా, చెప్పండి.
ఇందు తెలంగాణ ఇంటర్మీడియట్ ఫలితాలు విడుదలయ్యాయి. ఫస్ట్ ఇయర్లో 2.87 లక్షల మంది, సెకండ్ ఇయర్లో 3.22 లక్షల మంది పాస్ అయ్యారు. ఇక ప్రథమ సంవత్సరంలో 60.01%, ద్వితీయ సంవత్సరంలో 64.18% మంది ఉత్తీర్ణత సాధించారు. ఇక ఫస్ట్ ఇయర్లో బాలికలు 68.35%, బాలురు 51.05% మంది ఉత్తీర్ణులయ్యారు. ఇక ద్వితీయ సంవత్సరంలో బాలికలు 72.53%, బాలురు 56.01% మంది పాస్ అయ్యారు. ఇక అలాగే ఫస్ట్ ఇయర్లో రంగారెడ్డి జిల్లా 71.07%తో మొదటి స్థానంలో ఉండగా, ఇక సెకండ్ ఇయర్లో ములుగు 82.95%తో తొలి స్థానంలో నిలిచింది. ఇక ఈ ఏడాది దాదాపు 9.80 లక్షల మంది విద్యార్థులు ఇంటర్ పరీక్షలు రాశారు. ఇక ఇందులో 4.78 లక్షల మంది ప్రథమ సంవత్సరం విద్యార్థులు ఉంటే అందులో 4 లక్షలకు పైగా ద్వితీయ సంవత్సరం స్టూడెంట్స్ ఉన్నారు. ఇందు కెమెరామెన్ శరత్తో దేవా, 1TV news.